Good morning మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్లు తీసుకునే కొంతమందికి నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరు నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది, ఎందుకు నోటీసులు ఇష్యూ చేస్తున్నారు, ఈ నోటీసులు అందుకున్న తర్వాత మనం ఏం చేయాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ Aasara పెన్షన్లకు సంబంధించి మరియు ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే Aasara పెన్షన్లు తీసుకుంటున్నటువంటి కొంతమందికి నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఎవరు నోటీసులు ఇష్యూ చేస్తున్నారు అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వారికి ఇక్కడ మండల ప్రజా పరిషత్ ఎంపీడీఓ గారు, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు నోటీసులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో ఆ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు నోటీసులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అయితే కారణం ఏంటి అంటే ఇక్కడ Aasara పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు వారి పెన్షన్ పోర్టల్లో వారి యొక్క పేరు తప్పుగా నమోదు కావడం వల్ల నోటీసులు ఇష్యూ చేస్తున్నారు. మరియు వారి పెన్షన్కు ఆధార్ నెంబర్ లింక్ లేకపోవడం వల్ల నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. మరియు వారి ఆధార్ నెంబర్కు బదులుగా వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ లింక్ కావడం వల్ల నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క పెన్షన్కు మీ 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 యొక్క పెన్షన్లో మీ పేరు తప్పుగా నమోదైంది, దీన్ని సరి చేసుకోండి. మీ యొక్క పెన్షన్లో మీ యొక్క ఆధార్ నెంబరు లింక్ లేదు, లింక్ చేసుకోండి. మీ పెన్షన్కు మీ యొక్క ఆధార్ నెంబర్కు సరిపోవడం లేదు, ఇతరుల ఆధార్ నెంబరు లింక్ కావడం అనేది జరిగింది, దీనిని మీరు సరి చేసుకోండి అని ఆ నోటీసులో పేర్కొనడం అనేది జరుగుతుంది. మరియు ఈ యొక్క తప్పులను మీరు సరి చేసుకోండి, లేనట్లయితే మీ పెన్షన్ను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మూడు నెలల్లోగా మీరు ఈ కరెక్షన్స్ను సరి చేసుకోనట్లయితే మీ పెన్షన్ను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది, తొలగించడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆ నోటీసుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ నోటీసులు అందుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే మన పెన్షన్ పోర్టల్లో మన పేరు తప్పుగా ఉన్నా, మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింకు లేకున్నా, మన యొక్క ఆధార్ నెంబర్కు బదులుగా ఇతరుల ఆధార్ నెంబర్ నమోదైనా కానీ ఈ నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మనము ఈ నోటీసులను తీసుకొని ప్రతి జిల్లాలో కూడా డిఆర్డిఏ ఆఫీస్ అనేది ఉంటుంది, డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ అథారిటీ అనే ఆఫీస్ అనేది ఉంటుంది. ప్రతి జిల్లాకు కూడా ఈ డిఆర్డిఏనే పెన్షన్ అథారిటీకి మెయిన్ ఆఫీస్గా ఉంటుంది. ఈ ఆఫీసులో పెన్షన్ సెక్షన్ అనేది ఉంటుంది. ఈ పెన్షన్ సెక్షన్ దగ్గరకు వెళ్ళి, సార్ మాకు ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారు ఈ విధంగా నోటీసులు ఇచ్చారు, మా పెన్షన్ పోర్టల్లో మా పేరును సరిదిద్దండి, లేనట్లయితే మా పెన్షన్ పోర్టల్లో మా ఆధార్ నెంబర్ను జత చేయండి, మా పెన్షన్ పోర్టల్లో మా ఆధార్ నెంబర్కు బదులుగా ఇతరుల ఆధార్ నెంబర్ నమోదైంది కాబట్టి మా ఆధార్ నెంబర్ను నమోదు చేయండి అని అక్కడ వాళ్ళను కోరాలి. అప్పుడు వారు అన్నీ పరిశీలించి మీ పేరును కరెక్షన్ చేయడం అనేది జరుగుతుంది, మీ ఆధార్ నెంబర్ను ట్యాగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇతరుల ఆధార్ నెంబర్ నమోదైతే దాన్ని డిలీట్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ను లింక్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా డిఆర్డిఓ ఆఫీసులో మీరు మీ పేరును, మీ ఆధార్ నెంబర్ను, ఇతరుల ఆధార్ నెంబర్ నమోదైతే దానిని సరిచేసుకునే అవకాశం అనేది ఉంటుంది. దీనికి అంతటికీ కారణం ఏంటి అంటే, ఇక్కడ సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు సదరం సర్టిఫికేట్లో చాలా పొరపాట్లు అనేవి జరిగాయి. సదరం సర్టిఫికేట్లో ఏ విధంగా నమోదు అయితే అదే విధంగా పెన్షన్ పోర్టల్లో నమోదు కావడం అనేది జరుగుతుంది. సదరం సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి కొత్తలో, జారీ చేసినటువంటి కొత్తలో సదరం సర్టిఫికేట్లు అనేవి రెండు వేల పదిలో జారీ చేశారు. ఈ పదవ సంవత్సరం నుంచి ఒక నాలుగైదు సంవత్సరాలు వారి యొక్క ఆధార్ నెంబర్ను ట్యాగ్ చేయలేదు, అంటే మ్యాండేటరీగా తీసుకోలేదు. ఆ తర్వాత మ్యాండేటరీగా తీసుకొని ప్రతి ఒక్క ఆధార్ నెంబర్ను లింక్ చేశారు. అలాంటి సందర్భంలో అంటే ఆధార్ నెంబర్ను మ్యాండేటరీగా ట్యాగ్ చేయని సందర్భంలో చాలా మంది యొక్క ఆధార్ నెంబర్లు సదరం సర్టిఫికేట్కు లింక్ చేయలేదు. ఆ విధంగా లింక్ చేయడము లింక్ చేయకపోవడం వల్ల సదరం సర్టిఫికేట్తో పాటు వారికి పెన్షన్ రావడం అనేది జరిగింది, వికలాంగుల కోటాలు. అప్పుడు పెన్షన్ పోర్టల్లో కూడా వారి ఆధార్ నెంబరు ట్యాగ్ చేయబడలేదు. దీనికి ఇదే కారణము. అయితే ఇప్పుడు సదరం సర్టిఫికేట్లో <clears throat> మార్చుకోవాలి అంటే సదరం సర్టిఫికేట్ రద్దయింది. సదరం సర్టిఫికేట్ను నిలుపుదల చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వారి సౌజన్యంతో యూడిఐడి కార్డును, యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సార్ మరి సదరం సర్టిఫికేట్లో కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి, సదరం రద్దయింది కదా అంటే సదరం సర్టిఫికేట్లో ఏ ఏ వివరాలు ఉంటాయో ఆ సదరం సర్టిఫికేట్లో ఉన్న వివరాలే మనకు యూడిఐడి కార్డులో ఉంటాయి. అంటే సదరం డాటాను తీసుకునే యూడిఐడి కార్డును ముద్రించడం అనేది జరుగుతుంది. సదరం సర్టిఫికేట్లో మీ యొక్క పూర్తి వివరాలు ఏవైతే ఉంటాయో అవే వివరాలు యూడిఐడి కార్డులో ఉంటాయి. ఇప్పుడు సదరం సర్టిఫికేట్ నిలుపుదల చేయడం అనేది జరిగింది, సదరంను రద్దు చేయడం అనేది జరిగింది. కాబట్టి సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ మీ యొక్క యూడిఐడి కార్డులో సరైనటువంటి వివరాలు ఉన్నాయా, మీ పేరు తప్పుందా, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ ఉందా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా అని సరి చూసుకోండి. ఈ విధంగా సరి చూసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉంటే ఓకే. మీ పేరులో తప్పున్నా కానీ, మీ ఆధార్ నెంబరు అప్డేట్ లేకపోయినా కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో తప్పున్నా కానీ అక్కడ యూడిఐడి పోర్టల్లో వీటిని సరి చేసుకునే అవకాశం అనేది ఉంది. మీ పేరును సరి చేసుకునే అవకాశం ఉంది. మీ ఆధార్ నెంబర్ లింక్ లేకపోతే లింక్ చేసుకునే అవకాశం అనేది ఉంది. ఆ తర్వాత ఇతరుల ఆధార్ నెంబర్ కూడా అక్కడ నమోదైతే దాని స్థానంలో మీ యొక్క ఆధార్ నెంబర్ను కూడా లింక్ చేసుకునే అవకాశం అనేది ఉంది. కాబట్టి సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఈ మీ యొక్క యూడిఐడి కార్డు యొక్క పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క వివరాలను సరి చేసుకోండి. సార్ మాకు యూడిఐడి కార్డు రాలేదు, సదరం సర్టిఫికేట్ ఉంది అని చాలామంది అడగడం అనేది జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి వరకు యూడిఐడి కార్డులను ఇష్యూ చేయడం అనేది జరిగింది. కొన్ని కారణాల వల్ల యూడిఐడి కార్డులు మీకు అందకపోతే మీరు ఇక్కడ యూడిఐడి పోర్టల్లోకి వెళ్ళి మీ స్టేటస్ను చూసుకొని అక్కడ యూడిఐడి కార్డును, యూడిఐడి కార్డు వెంట నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక పెన్షన్లు రాని వారి పరిస్థితి ఏంటి అంటే, ఆ సదరం సర్టిఫికేట్ ఉండి పెన్షన్లు రాని వాళ్ళు కూడా యూడిఐడి పోర్టల్లోకి వెళ్ళి మీ యొక్క పేరును కానీ, ఆధార్ అప్డేట్ను కానీ, ఇతర వివరాలను మీరు అప్డేట్ చేసుకునే అవకాశం అనేది ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము యూడిఐడి వాళ్ళు ఈకేవైసీని కంపల్సరీ చేయడం అనేది జరిగింది. ఈకేవైసీ అంటే ఏంటి అంటే ఏమీ లేదు, యూడిఐడి కార్డు తోటి ఆధార్ నెంబర్ను లింక్ చేసుకోవడమే. ఈ విధంగా లింక్ లేకపోవడం వల్ల ఇక్కడ మండల స్థాయిలో ఎంపీడీఓలు, పట్టణ స్థాయిలో మున్సిపల్ కమిషనర్లు పెన్షన్ తీసుకున్నటువంటి వారికి ఈ నోటీసులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మీ యొక్క సదరం సర్టిఫికేట్లో కరెక్షన్స్ ఉన్నట్టయితే ఆ కరెక్షన్స్ చేసుకునే అవకాశం ఇప్పుడు లేదు కాబట్టి యూడిఐడి పోర్టల్లోకి వెళ్ళి మీరు కరెక్షన్ చేసుకోండి. ఈ యూడిఐడి కార్డుకు సంబంధించి మీకు ఎలాంటి సమస్యలు ఎదురైనా, అంటే ఇక్కడ సదరం సర్టిఫికేట్ ఉండి మీకు యూడిఐడి కార్డు రాకపోయినా, యూడిఐడి కార్డు ఉండి మీకు యూడిఐడి పోర్టల్ ఓపెన్ చేయలేకపోయినా, యూడిఐడి పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత కూడా మీకు నేమ్ కరెక్షన్ చేసుకోలేకపోయినా, ఆధార్ అప్డేట్ మీరు చేసుకోలేకపోయినా కానీ, ఈ సదరంకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు మీకు ఎదురైనా కానీ Antharnetra ఛానల్ వారు వారి వాట్సాప్ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ చేసినట్లయితే Antharnetra ఛానల్ మీకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. Antharnetra వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one five one two three five four. మరొకసారి మీకు తెలియజేస్తున్నాను, ఈ వాట్సాప్ నెంబర్కు కేవలం వాట్సాప్ మెసేజ్లు మాత్రమే చేయండి, ఫోన్లు చేయకండి. వాట్సాప్ మెసేజ్లు క్లియర్గా ఉండాలి. మీ సమస్యను ప్రస్తావించండి. కొంతమంది హాయ్ అని, కొంతమంది హలో సార్ అని, ఇవన్నీ నాకు నచ్చవు. హాయి హలోలు పక్కన పెట్టండి. ముందు మీ సమస్యను మెసేజ్ రూపంలో వివరించండి. మీ సమస్య తీవ్రమైనది అయితే, మీకు ఇబ్బంది అయినట్లయితే Antharnetra ఛానల్ తక్షణమే మీ మెసేజ్కి రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. అవసరమైతే డైరెక్ట్గా ఫోన్ చేసి మీ వివరాలు తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. మీకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.